అయింది. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. కొద్దిగా నేను ఆశావాహిని, కొంత ఆశ నాలో ఉండే, మన ప్రాంతానికి సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి అవుతారేమో ఆశ కొద్దిగా ఉండే. కానీ కాంగ్రెస్ పార్టీ వచ్చినందుకు అట్లయినా మన ప్రాంతానికి సంబంధించినటువంటి శ్రీధర్ బాబు గారు ముఖ్యమంత్రి అవుతారేమో అని కొంత ఆశ ఉండే. సరే, ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా ఈ ప్రాంతం నుంచి ముఖ్యమంత్రి అయ్యే అవకాశం ఎవరికైనా ఉందంటే అది శ్రీధర్ బాబు గారికి ఉంది కాబట్టి వారు కావాలని కూడా ఎప్పటికో అప్పటికి వారు కావాలని కూడా కోరుకుంటున్నాను. అయితే వారికి ఈసారి ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశం వచ్చింది. వారు ఇప్పుడు IT మరియు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు. ఈ ప్రాంతం మన ఈ పెద్దపల్లి జిల్లా మొత్తం కూడా వారి వారు ఇప్పుడు పరిశ్రమల శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి, IT శాఖ మంత్రిగా ఉన్నారు కాబట్టి ఈ ప్రాంతంలో IT అభివృద్ధికి, అదేవిధంగా పారిశ్రామిక అభివృద్ధికి వారు తప్పకుండా కృషి చేస్తారనేటువంటి నమ్మకం నాకుంది. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి
Subscribe us and press the bell icon for more interesting updates.